అన్న
ఆ, రైట్, చెప్పండి.
జై విశ్వకర్మ. నా పేరు వడ్ల హనుమాన్లుచారి, విశ్వబ్రాహ్మణ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని. మాకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ రెండు వేల కోట్ల నిధులను కేటాయించాలని మా రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మా విశ్వబ్రాహ్మణులు రాష్ట్ర జనాభాలో ఏడు పర్సెంట్ జనాభా ఉంది. మేము కట్టే ట్యాక్సులతోని రాష్ట్ర ప్రభుత్వంకి ఎంతో కొంత వాటా వస్తుంది. ఆ వాటాలో మా విశ్వబ్రాహ్మణుల వాటాను కూడా మాకిచ్చి గ్రామ స్థాయిలో ఉన్న విశ్వబ్రాహ్మణులకు ఆదుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కుల వృత్తులు చేసుకుంటారు, కళ్ళు కాళ్ళు చేతులతో కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇది నేత కార్మికులకు గీత కార్మికులకు ఇచ్చే విధంగా మాకు కూడా యాభై సంవత్సరాలు నిండిన కళాకారులకు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అదేవిధంగా ఇప్పుడు బంగారం రేట్లు చాలా పెరిగిపోయినాయి. ఈ స్వర్ణకారుల మీద కేసులు ఇబ్బందులు ఎక్కువవుతున్నాయి. వాటిని ప్రభుత్వం పరిష్కరించాలా. ఎందుకంటే ఆల్రెడీ మేము ఆల్రెడీ డీజీపీ గారిని కూడా కలిసినాం. సార్, మా సమస్యలు ఇంట్లో అనవసరంగా మమ్మల్ని పట్టుకెళ్తున్నారు, పోలీస్ స్టేషన్లో కూర్చుండి పెడుతున్నారు, వేధిస్తున్నారు. కాబట్టి న్యాయాన్ని అన్యాయాలను సమీక్షించి మా వాళ్ళకు కూడా న్యాయం చేయాలని మా రాష్ట్ర పక్ష కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ భవనాలు కాంట్రాక్ట్ ప్రభుత్వం ఇచ్చే భవనాలలో కుల వృత్తులు ఉంటాయి, కార్పెంటర్స్ ఉంటాయి, డోర్స్ ఉంటాయి. ఆ వృత్తికి సంబంధించిన పనులు మా విశ్వబ్రాహ్మణులకు ఇస్తే మా విశ్వబ్రాహ్మణులు ఎంతో కొంత ఉపాధి పొంది కుటుంబాలు గడిపిస్తారు. మిషనరీతోని మానవ మానవ జాతి మనుగడ సాగదు. ఆ మిషనరీ చేయాల్సింది కూడా మానవులే. అందుకోసమే గ్రామ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ కుల వృత్తులను కాపాడుతూ పోవాలా. అవి అంతరించిపోతే మానవ మనుగడ అసాధ్యం. కావున ప్రభుత్వం వెంటనే మాకు కూడా తగిన న్యాయం చేస్తుందని రాష్ట్ర పక్ష రాష్ట్ర కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది. అన్న రండి రండి, ఇక్కడ కుర్చీలు వేసుకోమని చెప్పండి. ఫోటో వస్తుంది, ఫోటో వస్తుంది, ఫోటోలు వస్తాయి.
కాకా అన్న
రండి, ఆ కుర్చీలు తీసుకొని రండి, ఇటు వెనక రండి, ఇక్కడ దాకా రండి, రండి ఫోటో వస్తుంది.
కుర్చీ తీసుకుంటా. దగ్గర.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. ఈరోజు మన రాష్ట్ర విశ్వకర్మ.